నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా తొమ్మిది నెలలు కావస్తుంది. అంటే ఎనిమిది నెలలు పూర్తి స్థాయిలో పూర్తయింది, తొమ్మిది నెలలు నడుస్తుంది. అంటే ఇట్లాంటి సందర్భాల్లో పది నెలలు కూడా పూర్తి కాలేదని చెప్పుకోవాలి. అప్పుడే కొత్తగా మరో సీఎం పేరు తెర మీదకి వచ్చింది. పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కొంత ప్రకంపన సృష్టిస్తుంది. Congress పార్టీలో కుమ్ములాట్లు, అంతర్గత విభేదాలు కొంత ఉంటాయనేది పెద్దగా ఎవరికి కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పెద్ద ఎత్తున Congress అంటేనే దానికి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకోవచ్చు. అయితే ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో అనూహ్యంగా Congress పార్టీ గెలవడం, రేవంత్ రెడ్డి సీఎం కావడంతో పార్టీలో విభేదించినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ రేవంత్కి ర్యాలీ అయ్యారు. పెద్ద ఎత్తున సఖ్యత కానీ ఇవాళ పరిపాలన అంతా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పటిదాకా కొంత పూర్తి స్థాయిలో అందరూ కలిసి కదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇవాళ Congress పార్టీ ఎమ్మెల్యే మరీ ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడూ ఏదో ఒక హాట్ కామెంట్స్ చేస్తూ వార్తల్లో నిలిచే ఇవాళ కోమటిరెడ్డి బ్రదర్స్ పెద్ద ఎత్తున కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అట్లాగే ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏకంగా ముఖ్యమంత్రి అవుతారంటూ కూడా ఇవాళ కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయంగా పెద్ద ఎత్తున దుమారాన్ని రేపారు. అంతేకాదు, తన నాలుకపై పుట్టుమచ్చలు ఉన్నాయని, తాను అన్నది తప్పకుండా జరిగి తీరుతుందంటూ కూడా మునుగోడు ఎమ్మెల్యేగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పడం ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఇప్పుడు నల్గొండ జిల్లా ప్రజలు ఆశీస్సులతో ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అయ్యారని, త్వరలోనే సీఎం కూడా అవుతారని కూడా జోస్యం చెప్పారు. ఇక తన నాలుకపై పుట్టుమచ్చలు ఉన్నాయని, తాను చెప్పింది తప్పనిసరిగా జరుగుతుందంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. మరి నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి పనులపై జరిగినటువంటి సమీక్ష సమావేశంలో ఈ కామెంట్స్ చేయడం ఇప్పుడు వైరల్గా మారింది. మరి రాజగోపాల్ రెడ్డి ఏ ఉద్దేశంతో ఈ మాటలు అన్నారో తెలియదు కానీ మీటింగ్కి హాజరైనటువంటి అధికారులు మాత్రం అక్కడ ఉన్నటువంటి Congress పార్టీ నాయకులందరూ ఒక్కసారిగా అవాక్కయ్యారు. అయితే జిల్లా Congress శ్రేణులు మాత్రం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా ఈ టర్మ్లోనే అవుతారా లేక వచ్చే టర్మ్లో అవుతారా అని మాత్రం ఖచ్చితంగా జోరుగా చర్చలు జరుపుకుంటున్నటువంటి నేపథ్యం. మరి కోమటిరెడ్డి బ్రదర్స్కి నల్గొండ జిల్లాలో వాస్తవానికి కూడా మంచి పట్టుంది. అయితే వెంకటరెడ్డి మంత్రివర్గంలో చోటు దక్కింది. అయితే తమ జిల్లాకు చెందినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎం పదవి వస్తే అన్నదమ్ములు ఇద్దరికి కూడా మంత్రి పదవులు వస్తాయని గతంలోనే అనుకున్నట్లుగానే ఇవాళ జిల్లా Congress వర్గాల్లో కూడా జోరుగా చర్చలు సాగుతుంది. మరి రేవంత్ రెడ్డి సీఎం కావటం, ఆయన తర్వాత స్థానం భట్టి విక్రమార్కకు కొంత ఆయన డిప్యూటీ సీఎంగా ఆక్యుపై చేయడంతో ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కేవలం క్యాబినెట్ హోదాలోనే మంత్రిగా కొనసాగుతున్నారు, సరిపెట్టుకోవాల్సినటువంటి వచ్చింది. మరి అయితే సడన్గా ఇవాళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నోటి వెంట ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అవుతారని మాట రావడానికి బలమైనటువంటి కారణాలు ఉన్నాయి అనేది రాజకీయ వర్గాల్లో జోరుగా పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. అంటే తెలంగాణ క్యాబినెట్ విస్తరణలో తనకు బెర్త్ కన్ఫర్మ్ అవుతుందని ఆశతో ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి ఇక ఉత్తమ్ తన పేరును రికమెండ్ చేస్తారనే ఉద్దేశంతో ఈ కామెంట్స్ చేసి ఉంటారనేది కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చ. మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన మంత్రులుగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎలా స్పందిస్తారనేది కూడా కొంత తెలియాలి. అయితే ఈ విధంగా Cm Revanth Reddy వర్గం దీన్ని ఏ విధంగా తిప్పికొడుతున్నది కూడా కొంత రాజకీయ విశ్లేషకులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అంటే దీని కంటిన్యూషన్ ఇంకా రెస్పాన్స్, రియాక్షన్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ Cm Revanth Reddy అప్పుడే మార్చేస్తారా అంటే ఇంకా టర్ము ఐదేళ్ళు ఉంది, ఆయనేమో పదేళ్ళు నేను సీఎంగానే కొనసాగుతానని చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో కాబోయే సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల దుమారం తెలంగాణ రాజకీయాలు తీవ్రంగా జరుగుతుంది. దాని ఇవాళ ప్రతిపక్షాలకు కూడా ఒక అస్త్రంగా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అంటే Congress పార్టీలో తరచూ సీఎంలను మారుస్తారనే ఒక సంస్కృతి ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ పదే పదే గతంలో అనేక సందర్భాల్లో ఎద్దేవా చేసినటువంటి నేపథ్యంలో ఇవాళ రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా కొంత బీఆర్ఎస్ పార్టీకి లీడ్ ఇచ్చినట్టుగా అవుతోంది. వాస్తవానికి మారుస్తారా లేదా అనేది కూడా సెకండరీ. ఎందుకంటే ఇవాళ ప్రధానంగా హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి దూసుకెళ్తున్నటువంటి సందర్భాల్లో మరి ఆల్ ఆఫ్ సడన్ ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డిని రేస్ లేక తీసుకురావడం, తెర మీదకి ఆయన తీసుకురావడం, మరోవైపు రాజగోపాల్ రెడ్డి వ్యూహం ఏంటనే చర్చ ప్రధానంగా జరుగుతుంది. మరి రాజగోపాల్ రెడ్డి వ్యూహం ఏంటో మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.